గొడ్డలిపోటును గుండెపోటుగా మార్చిందెవరు? ఆ గొడ్డలి ఇచ్చిందెవరని చెల్లెలు సునీత ప్రశ్నిస్తున్నారు. సాక్షిలో తప్పుడు రాతలు రాస్తూ జగన్ నాటకాలాడుతున్నారు. బాబాయి హత్యపై చర్చకు సిద్ధమా? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, శిక్షణ ఇచ్చి మంచి ఉద్యోగాలు వచ్చేలా చేస్తాం, నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయల భృతి. పెనుగొండ సభలో చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక్కడ గొడ్డలిపోటును గుండెపోటుగా మార్చింది ఎవరు అని చెప్పేసి చంద్రబాబు ప్రశ్నిస్తా ఉన్నారు. బాబాయి హత్యను కప్పిపుచ్చుకోవడానికి సాక్షి దినపత్రికలో గుండెపోటు అని వార్తలు రాయించారు. తర్వాత గొడ్డలిపోటు అన్నారు. ఆ గొడ్డలి ఎవరిచ్చారో చెప్పాలని చెల్లెలు సునీత అడుగుతున్నారు. సమాధానం ఎందుకు చెప్పడం లేదు? బాబాయి హత్య గురించి ఎవరు మాట్లాడకూడదని గతంలో కోర్టుకెళ్లి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ విచారణ కావాలని కోరి అధికారంలోకి వచ్చాక సిబిఐ దర్యాప్తు వద్దని నాటకాలాడారు. ఇప్పుడు చెల్లెలు నిలదీస్తుండటంతో సాక్షిలో తప్పుడు రాతలు రాయిస్తున్నారు. ధైర్యం ఉంటే బాబాయి హత్యపై చర్చకు రావాలి అని సీఎం జగన్కు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సవాల్ విసిరారు. సోమవారం శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో జరిగిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడారు. అయితే సీఎం జగన్ బాబాయి వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. చెల్లెలు సునీత జగన్ వద్దకు వెళ్లి సిబిఐ విచారణ జరిగేలా చూడాలని కోరితే అవినాష్ భాజపాలోకి వెళ్లిపోతారన్న సాకుతో సిబిఐ విచారణ కోరరని చెప్పిన దొంగ ఈ సీఎం అని విమర్శించారు. హత్యలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రి పదవికి అర్హులా? ప్రజలు ఆమోదిస్తారా? ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు ప్రాణాలకు రక్షణ ఉందా? ఇలాంటి దుర్మార్గులు రాష్ట్రానికి అవసరమని ప్రశ్నించారు. ఈ మధ్య జగన్ ఇది నా మార్క్ అంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు. వాస్తవానికి చెత్త పన్ను వేయడం, విద్యుత్ పన్ను వేయడం, రకరకాలుగా ఇట్లా బాదడం అనేటువంటిది జగన్కే చెల్లింది అంటూ ఇక్కడ చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక పెనుగొండ సభలో చంద్రబాబు మాట్లాడిండు. ఇక ఇవాళ జయహో బీసీ సభ హాజరు కానున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. బీసీ డిక్లరేషన్ విడుదల చేయనున్న నేతలు ఏఎన్యు ఎదురుగా భారీ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు.